ఒకసారి తీసుకుందాం రాహుల్ గాంధీ పార్లమెంట్ बहुत गंभीर है पूरे हिंदू समाज को సమాజ कहना అంటే రాహుల్ గాంధీ సార్ ఏమంటుండంటే హిందువులకు మేమే మేలు చేస్తున్నాం అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాం మరి ఒకసారి కూడా మనం కూడా ఆలోచిద్దాము హిందువులకు కాంగ్రెస్ పార్టీ మనకేమైనా లోగడ ఏమైనా మంచి చేసిందా ఇప్పుడు ఇది ఇది మనకేమైనా మేలు చేస్తుందా కీడి చేస్తుందా అది ఒకసారి మాట్లాడుకోవాలి ఎందుకంటే ఈ చాలా మందికి హిందువులు అంటే చులకన అయిపోయింది మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన స్వతంత్రమే మతపరంగా విడిపోయింది ఎందుకంటే అది ముస్లిం బాధంగా పాకిస్తాన్ ఇటు హిందూ రాజ్యంగా భారతదేశము విడిపోయింది అప్పటి నుండి ఎందుకంటే వాళ్ళు ముస్లింలు ఇక్కడ ఉండే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది ఎందుకంటే మహాత్మా గాంధీ అలా చేశాడు సరే అందరూ ఒకటే మనం అందరూ వాళ్ళ వాళ్ళు వీళ్ళందరూ మనవలే మన రక్తమే వీళ్ళందరిది కూడా ముస్లింలు వేరే బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు క్రిస్టియన్స్ బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరూ మన మన రక్తమే మన హిందూ హిందూ కల్చరే ఇది సనాతన కల్చరే దీంట్లో ఎవరికి అవేద్యమైన భేదాలు ఎవరికి లేవు ఇంకొకటి కాంగ్రెస్ గవర్నమెంట్ మన హిందువులకు ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా చేసిందా లేదా ముస్లింలకు మైనారిటీలకు ఏమైనా చేసిందా అని ఒక పరిశీలిస్తే లేనిపోయిన తలబట్టి హిందువులలో అలజడి చెప్పిందే కాంగ్రెస్ పార్టీ నా దృష్టిలో చెప్తున్నాను ఎందుకోసం అంటే ఇందిరాగాంధీ కూడా ఇందిరాగాంధీ మేడం కూడా ప్రధానమంత్రి ఉన్నప్పుడు హిందువుల జనాభా పెరగొద్దనే ఉద్దేశంతో ఏ ఉద్దేశం కుటుంబ నియంత్రణ అంటే జనాభా స్థిరీకరణ కోసం జనాభాను తగ్గించడం కోసం బలవంతంగా సంజయ్ గాంధీ వెనకాల నడిపించడో తెలియదు ఇందిరాగాంధీ హయాంలో జరిగింది బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేపించి హిందువుల సంఖ్య హిందువుల సంఖ్యను తగ్గించే ప్లాన్ చేసిందని మాట ఉంది అందులో కూడా సత్యమున ఉందని మీ హిందువులు అందరూ భావిస్తున్నారు ఇంకా రెండవది ప్రత్యేకమైన విద్య విద్యా సంవత్సరం ఏర్పాటు చేసుకోవడానికి ముస్లిం మైనార్టీలకు వాళ్ళకు ఆర్టికల్లో పొందుపరచరు హిందువులకు అలాంటి సౌలభ్యం వీలై ఎందుకంటే వాళ్ళు తక్కువ జనాభా ఉన్నారు వాళ్ళకు ఒక పెద్ద కన్ను చూపించారు చూపించాలి అందరూ సమానమే మతపరంగా డివైడ్ చేయకూడదు అందరూ ఒకటే ఇండియాలో ఉన్న వాళ్ళందరూ భారతదేశంలో ఉన్న అందరూ ఒకటే అందరినీ సమానంగా చూడాలి ఇప్పుడు వాళ్ళకు మతపరమైన హక్కు వాళ్ళకు కల్పించడం అంటే వాళ్ళ విద్యా సంస్థను నిలుపుకొలుచుకొని వాళ్ళ దేవుడి మీద వాళ్ళకు ప్రేమ కలిగి తట్టుకోవడం సంబంధించి విద్యా సంస్థలు నేర్పుకు అవకాశం ఇచ్చారు మన హిందువులకు అలాంటిది లేదు రెండవది భారతదేశంలో భూమి హక్కు ఎక్కువగా ఎవరికి ఉన్నది రైల్వే సంస్థలకు సైనికులకు అంటే మిలిటరీకి మళ్ళీ మూడవది అత్యధికంగా ఉన్నది వక్ బోర్డుకు దీన్ని ఎవరు చేస్తారు అంటే వీళ్ళకు హిందువుల అనుమానం అనుమానం రేకెత్తించడమే కదా ఈ ఉద్దేశం అందరూ ఒకటే అనుకున్నాం అందరూ బాయ్ అంటూనే ఉన్నాం కదా ఇంకొకటి నైన్టీన్ నైంటీ వన్లో పివి నరసింహ బాబ్రీ మసీద్ కూల్చిబిత అయ్యనే ఆలోచన జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ బలవంతంగా ప్లేస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ తీసుకొచ్చారు అంటే స్వతంత్రం వచ్చినప్పుడు ఆ నైన్టీన్ నైన్టీ వరకు ఎట్లా ఉందో యథాతథంగా అదే ప్లేసులు అట్నే కొనసాగించాలనే ఉద్దేశం తీసుకొచ్చారు అది ఏమైంది కొన్ని వందల వేల సంవత్సరాల గంచెలు ఉన్న ఏ మందిరాలు ఉన్నాయి ఇప్పటికే ఉన్నాయి ఆనవాలు ఉన్నాయి చారిత్రక ఆధారాలు ఉన్నాయి మరి వాటి మీద ఏంది అవన్నీ పక్క జరిపేసి ఎట్లుందో అట్లా ఉందంటే మీ బలం ఉందని చూపించారా ఇది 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 హిందువులకు మేలు చేసినట్టుందా ఇది మా ఆరాధ్య దేవాలను కన్మరుగు చేస్తే మాకు ఏమైనా సపోర్ట్ సంతోషమా మీరు హిందువులకు ఏ విధంగా చేసినట్టు మీరు మేలు చేసినట్టు ఇంకొకటి ఇంకొద చెప్దాం అనుకున్నాం ఈ రకరకాలుగా హిందువుల మీద దాడి చేసినట్టున్నది ఎందుకంటే ప్రత్యేకంగా వాళ్ళకే ఉన్నాయి హిందువులకు మైనార్టీలకు హిందువుల కోసం అయితే మీరు ఏం చేయలేదు హిందువుల కోసం అయితే మీరు ప్రత్యేకంగా చేసింది అందులో మీరు ఒక్కటన్నా మచ్చుకు కాంగ్రెస్ లీడర్ని అడుగుతున్నాం ఏమైనా హిందువుల కోసం స్పెషల్గా మీరు ఏమైనా చేస్తారా ఇంకొకటి ఆదాయము ఎందుకంటే హిందువులు శాంతిని కోరుకునే వాళ్ళు ముస్లింలు కూడా శాంతిని కోరుకునే వాళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళ గురించి నేను మాట్లాడను ఒకటి హిందువులు ఆరాధ్యంగా పూజించే హిందూ దేవుళ్ళను గుళ్ళను స్వయం ప్రతిపత్తిగా ఉండకుండా వాటి కోసం దేవాదాయ ధర్మాదాయ శాఖను ఏర్పాటు చేసి దాని మీద వచ్చే ఆదాయాన్ని గవర్నమెంటు తీసుకుంటుంది మరి ఇది హిందువులకైనా ఉపయోగపడుతుందా మరి ఆ అసలు దేవాదాయ ధర్మాదాయ శాఖను ఏర్పాటు చేస్తే దానికి మంత్రి మంత్రిని ఏర్పాటు చేస్తున్నారు దానికి వచ్చే ఆదాయాన్ని హిందువులకే పంచిపెడుతున్నారా మొత్తము ప్రభుత్వమే తీసుకుంటుందా తెలవట్లేదు అందరికీ మీరు కాంగ్రెస్ పార్టీ హిందువుల కోసం ఏం చేసిందని అడుగు అడుగుతున్నాను ఇప్పుడు నిలదీస్తున్నారు కదా రాజ్యాంగం గురించి మన రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాం కూని చేస్తున్నారు అని కూని చేసి పక్క బందీగా కాంగ్రెస్ పార్టీ ఒక ప్లాన్ ప్రకారమే చేస్తుందని చెప్పొచ్చు ప్లాన్ ప్రకారమే చేస్తుందని చెప్పొచ్చు ఎందుకు అసలు అదే బీజేపీ గవర్నమెంట్ సపోర్ట్ బలకలే కాంగ్రెస్ కూడా సపోర్ట్ కాదు దేనికి కాదు ఎందుకంటే మేము న్యూస్ ఛానల్ కాబట్టి అట్లా న్యూట్రల్గా మాట ఉన్నది అంటే మాట్లాడుతున్నాం ఇది ఎవరికి సపోర్ట్ కాదు ఇప్పుడు మేమైతే ఏ పార్టీకి సమ సపోర్ట్ కాదు బీజేపీ గవర్నమెంట్ ప్రత్యేకంగా హిందువుల కోసమే చేసింది ఏమైనా చట్టాలు ఉన్నాయా చెప్పండి ఓన్లీ స్పెసిఫిక్గా హిందువుల కోసమే అని ముస్లింస్ కాకుండా ఏమైనా చేసిందా ముస్లింల కోసం పక్కన పెట్టి ఓన్లీ హిందువుల కోసం చేసింది ఉన్నాయా మరి అదే కాంగ్రెస్ పార్టీ కేవలం ముస్లిం కోసం మైనార్టీల కోసం చేసిన మేము ఇప్పుడు దాకా చెప్పినాం మరి ఇందులోకి ఏమైనా చేస్తారా ఇప్పుడు ఎవరు మోసం ఎవరిని ఎవరు మోసం చేస్తారు ఇది మెజారిటీ హిందూ దేశం ఇది ఇది భారతదేశం అంటే భరతుడిన రాజ్యం అది సనాతనంలో వచ్చింది మరి దీన్ని పట్టించుకోరా అందరూ కలిసిమెలిసి ఉండాలి కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం వాళ్ళందరూ అన్నదమ్ములే అందరం ఈ మతం మధ్యలో చిచ్చు పెట్టకూడదు మతం మధ్యలో చర్చ పెట్టదు ఎవరు ఆరాధ్యం పార్లమెంట్లో మీరు చూపించాల అవసరం ఏముంది ఫోటోలు చూపించాలా త్రిశూలం చూపిస్తారు త్రిశూలం ఎందుకు పనిచేస్తుంది అంటే శాంతిగా దానికి సింబాలిక్ ఉంటాయి కొన్ని హిందూ మతం మీద దాడి చేయడం మానుకోవాలి ఎవరైనా మేము ఎవరు తిరిగిపోమో హిందువులు ఎవరు తిరుగుబో పోరు శాంతి వచనాల శాంతినే పాటిస్తారు అందుకోసమే అందరూ ఇక్కడనే ఉంటున్నారు కదా సమైక్యంగా అందరూ ఉంటున్నారు అన్ని మతాల వారు ఉంటున్నారు ప్రపంచమే ఇక్కడ ఉన్నది ఒక మినీ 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 వరల్డ్ ఇక్కడ భారతదేశంలో ఉంది మన హైదరాబాద్ హైదరాబాద్లో మినీ ఇండియా ఉంది ఇక్కడ అంటే ఇప్పుడు అందరూ విశ్వాసంతో మంది కలిసి మెలిసి జీవిస్తున్నారు కదా ఇలాంటి మ మతపరమైన చిచ్చు పెట్టడం ఏంది అవసరమా ఇది మనకు అనాగరికంగా కొన్ని తప్పులు ఉంటే వెలుగు చూపాలి ఎత్తి చూపాలి పోరాడాలా కొట్లాడాలా మీరు మీరు ఈ పని చేయలేదు మంచి మంచిగా చేయలేదు ఈ స్కీమ్ పెట్టాలా ఆ స్కీమ్ అడ్వైజ్ చేయాలి ఈ మతం మధ్య చర్చిపెట్టి ఉంది మతం గురించి ఏం మాట్లాడుతున్నారు ఇది లౌకిక రాజ్యం అనేది తెలుసు కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు కదా మరి అట్లాంటి రాజ్యాంగం మీద శ్రీరాముని ఫోటోలతో చిత్రీకరించినాయి మరి దాన్ని సమానం చెప్తారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన అందరూ ఆయన ఒక్కడేం రాదు అందరు కలిసి రాసిన ఉన్నాయి కానీ సారథం వహించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం మీద ప్రతి పేజీలలో కూడా శ్రీరాముని ఆనవాళ్ళు ఉన్నాయి మరి దానికి ఎట్లా ఉంటుంది ఇది రామరాజ్యం అని చెప్పిన క్లియర్గా ఇండికేట్ అయ్యారా మరి దానికి ఏంది మీరు ఇప్పటికైనా మారి ప్రజల్లో మీ మీద విశ్వాసం కలిగే విధంగా ప్రవర్తించండి అది దేశం స్థాయిలోనే రాష్ట్రం స్థాయిలో ఈ ఏదో సెల్ఫీ డబ్బా కట్టుకొని మేమే చేస్తున్నాం మేమేం చేస్తున్నాం ఏం చేస్తున్నాం రాజ్యాంగాన్ని పాటించాలంటే ఇక్కడ మన మన రా గడికి గడికి అంటుడు కదా మన రాహుల్ గాంధీ అయినా రేవంత్ రెడ్డి అయినా బట్టి విక్రమ్మార్కైనా ఇక్కడ లోకల్ లీడర్ అయినా స్టేట్ లీడర్ అయినా నేషనల్ లీడర్ ఎవరైనా కాంగ్రెస్ పార్టీలు వాట్ ఎవరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాజ్యాంగాన్ని కాపాడుతూ ఉంటారు రాజ్యాంగాన్ని కాపాడ బాధ్యత అందరిది మీరు ఒక్కదే కాదు మీది బీజేపీది అన్ని పార్టీల వాళ్ళది అలాంటిది పార్టీ ఫిర్యాదులో చట్టం మీరు తీసుకొచ్చారు మీకు అపోజిషన్ గట్టిగా ఉండాలని ఆ మహానీయుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ తీసుకొచ్చాడు మరి దాన్ని మీరు కూని చేసి పార్టీలను వీలైన వేసుకుంటా పార్టీలో పార్టీ ఎమ్మెల్యేలు ఇతర పార్టీల నుంచి లోపల మీ పార్టీలో కలుపుకోవడం ఎంతవరకు సమంజిస్తాం మిమ్మల్ని గట్టిగా అడిగేవాడు ఎవరు ఉండొద్దా ఏం పరిపాలన రాజ్యాంగాన్ని కూని చేస్తే మీరు అన్ని కరెక్ట్గా చెప్పగలుగుతున్నాం ఎందుకంటే మాకు ఆవిడ ఎవిడెన్స్ ఆ లోపల బీఆర్ఎస్ చేసిందంటే చేసింది కాబట్టి అపోజిషన్లో ఉన్నది గట్టి అయినా అయినా గుణబాటే చెప్పారు మీరు అట్టా కాదు కదా ఇంకా ఒకటి మొదల నాయకు పాపం మీరు మనం తెలంగా తెలంగాణ తెచ్చుకుందే నీధులు నియామకాలు వీటి గురించి చేసుకున్నాం నీధులు నియామకాలు నీళ్ళ గురించి చేసుకున్నాం మరి ఏది ఇప్పుడు ఇప్పుడు నిర నిరుద్యోగుడు నా అదే ఉన్నా మొదల నాయకుడు ఆ మన నిక్ష తొమ్మిది రోజులతో జరిగింది మరి అతనికి ఏంది కనీసం ఆయన దృష్టి సారించరా ఆయన ప్రాణం విలువలేదా ఆయన ఎందుకోసం ఆయన స్వలాభం కోసం నిరారదీక్షిస్తుండ ప్రాణాన్ని బలంగా పెట్టి అందరి నిరుదీవుల కోసం పోరాడుతుండు నాలుగు డిమాన్య చేస్తున్నాడు అతను అతనికి ఏమాత్రం మద్దతు ఇవ్వరా ఆయన కౌంటర్ తీసుకోరా ఏముంది డ్యూరేషన్ పెంచాల పరీక్ష పరీక్ష డ్యూరేషన్ పెంచాలి డిఎస్సి మెగా డిఎస్సి చేయాలని చెప్పిండు గ్రూప్ వన్ గ్రూప్ టూ ఏంటిది సంఖ్య పెంచమని చెప్పిండు ఏం చెప్పిండు ఆయన ఆయన సొంతాన్ని ఏం కోరుకోలేదా నృత్యుల కోసం విద్యార్థుల కోసం భవిష్యత్తు కోసం అడిగింది కదా జాబ్ క్యాలెండర్ ఇస్తారని ఉన్నా ఎప్పుడైనా జాబ్ క్యాలెండర్ లేదు వాళ్ళు లేకపోతే మనం కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్నా ముఖ్యమంత్రి అవుతుండే ఇంటింటి గడప గడపకి పోయి ప్రచారం చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చారు అందరు విద్యార్థులు నిరుద్యోగులు ఇప్పుడన్నా మారుతని మీరు ఇవన్నీ విమర్శించుకోదు మనసులో పెట్టుకొని సరి అయిన విధంగా పరిపాలన చేయాలి కాంగ్రెస్ గవర్నమెంట్కైనా అక్కడ సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్కైనా మంచి జరగాలని కోరుకోవాలి మంచి జరిగే విధంగా మీరు ప్లాన్ చేయాలి